రాష్ట్ర ప్రజల భవిష్యత్ అవసరాలకు తగిన విధంగా రాష్ట్ర విద్యుత్ ఉత్పత్తి, సరఫరా, పంపిణీ వ్యవస్థల సామర్థ్యాన్ని అభివృద్ధి చేసేందుకు ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. రాష్ట్రంలో ఇప్పటికే విద్యుత్ కోతలు జరుగుతున్నాయని ప్రతిపక్షాలు అంటుంటే రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఇచ్చి తీరుతాం అంటోంది టీఎస్ సర్కార్. అందుకు అనుగుణంగా సమీక్ష చేస్తోంది. సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ అంచనాల ప్రకారం రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు నాటికి పెరగనున్న రాష్ట్ర విద్యుత్ అవసరాలను పరిగణలోకి తీసుకుని ఆయా వ్యవస్థల సామర్థ్యం పెంపొందించడానికి చర్యలు తీసుకోవాలని సూచించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. విద్యుత్పై ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ భేటీలో రాష్ట్ర ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి, Transco, Genco incharge C M D Syed Murtuza Rizvi, ఇతర అధికారులు పాల్గొన్నారు. విద్యుత్ సరఫరాపై పలు వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రజలకు భవిష్యత్తులో విద్యుత్ కొరత లేకుండా ఉండేందుకు రామగుండం ఎన్టీపీసీ ఫేజ్ టూలో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణాలను త్వరితగతిన చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇందుకోసం ఎన్టీపీసీతో సంప్రదింపులు జరపాలని తెలిపారు. సింగరేణి బొగ్గు గనుల సంస్థ ఆధ్వర్యంలో జైపూర్ థర్మల్ పవర్ ప్లాంట్లో అదనంగా ఎనిమిది వందల మెగావాట్ల సామర్థ్యం కలిగిన పవర్ ప్లాంట్ నిర్మాణం పనులను చేపట్టాలని ఆదేశించారు. రాష్ట్ర విభజన చట్టంలో ఇచ్చిన హామీ మేరకు ఎన్టీపీసీ ఆధ్వర్యంలో నాలుగు వేల మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సి ఉండగా తొలి విడతలో పదహారు వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్లాంట్లను ఎన్టీపీసీ నిర్మాణం చేస్తోందని అధికారులు డిప్యూటీ సీఎంకు వివరించారు. వచ్చే వేసవిలో రాష్ట్రంలో నిరంతర విద్యుత్ సరఫరాకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు డిప్యూటీ సీఎం భట్టి.